Hi friends, welcome back to our Smile Nursing tutorial. ఈరోజు మనము బర్త్డే రోజు కేక్ కటింగ్ చేయడం వల్ల వచ్చే దుష్ప్రభావాల గురించి తెలుసుకుందాం. కేక్ కట్ చేసేటప్పుడు దానిపైన క్యాండిల్స్ వెలిగిస్తాం కదండి మనము. చాలామంది క్యాండిల్స్ను ఊపుతుంటారు. అలా ఊపటం వలన ఏమవుతుందంటే నోట్లోని బ్యాక్టీరియా వచ్చి ఆ యొక్క కేకు ఉపరితలం మీద పడుతుంది. అదే కాకుండా ఈ యొక్క కొవ్వొత్తిని వెలిగించినప్పుడు అది వెలుగుతూ వెలుగుతూ కరిగిపోయి అందులో ఉన్నటువంటి కెమికల్స్ కూడా ఈ కేకులో కరిగి ఆ కేకు తిన్నప్పుడు కొన్ని రకాల జబ్బులు వచ్చే అవకాశం ఉందని ఎన్నో రకాల అధ్యయనాలు చెబుతున్నాయి. అదే కాకుండా చాలామంది చిన్నపిల్లలకి బర్త్డే చేసేటప్పుడు వీళ్ళే పిల్లల మీద ఊపుతూ ఉంటారు. అలా పిల్లల మీద క్యాండిల్ ఊపడం అనేది కూడా మంచిది కాదు. అదే కాకుండా కొన్ని రకాల ఫోమ్స్ని బర్త్డే రోజు ఎంతో సంతోషంగా వెదజల్లుకుంటూ ఉంటారు. అది కూడా మంచిది కాదు. అదే కాకుండా ప్రతి ఒక్క వేడుకల్లోనూ కేకు కట్ చేయడం అనేది సర్వసాధారణమైనది. మనము ఏ వేడుక చేసుకున్నా, ఏ బర్త్డే చేసుకున్నా అది మనకు ఆనందంతో పాటు ఆరోగ్యాన్ని కూడా ఇచ్చేటట్లు చూసుకోవాలి. అంతేగాని అప్పుడు ఇచ్చే ఒక సెకండ్ సరదా కోసం ఎలాంటి కెమికల్స్నైనా వాడి మన యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసుకోకూడదు. మరి ముఖ్యంగా చిన్నపిల్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కేకును వయసుతో సంబంధం లేకుండా ప్రతి చిన్న బిడ్డ దగ్గర నుంచి ముసలోళ్ళ వరకు కేక్ కట్ చేసిన తర్వాత ఆ కేక్ను తింటూ ఉంటారు. కాబట్టి ఇలా తినడం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయని మనం తెలుసుకొని కేక్ కట్ చేసే విధానంలో చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వల్ల మనము, మన కుటుంబ సభ్యులు, అదే కాకుండా వేడుకకు వచ్చినటువంటి పిల్లలు కానీ, పెద్దలు కానీ, లేకుంటే ముసలి వాళ్ళు కానీ ఎవరైనా సరే వాళ్ళు కూడా ఈ యొక్క వేడుకను ఆనందించి కేక్ తినడం వల్ల ఎటువంటి సమస్యలు ఉండవు.